మరొక myth busting video on breastfeeding చూద్దాం. చాలా మంది మదర్ breastfeeding videos కింద చాలా కమెంట్స్ చేస్తూ ఉన్నారు, వారి డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాటికి నేను రిప్లై అయితే అక్కడే చేశాను. కానీ చాలా మంది మదర్స్కి సిమిలర్ డౌట్స్ ఉంటాయి కాబట్టి ఆ డౌట్స్ మీద ఒక వీడియో చేస్తే అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మోస్ట్ కామన్ డౌట్ ఏంటంటే 3-4 డేస్ 7 డేస్ అయిపోయినా breastfeeding BABY ఇంకా మోషన్ పాస్ చేయట్లేదు, భయంగా ఉంది, ఏమైనా మందులు ఇవ్వమంటారా అని. దానికి ఎలాంటి భయము అవసరం లేదు. బేబీ సిస్టమ్ సెట్ అయ్యేంత వరకు కూడా బేబీ అలా 3 days 4 days 7 days motion pass చేయకపోయినా భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు భయపడాలంటే బేబీ గ్యాస్ కూడా పాస్ చేయట్లేదు మోషన్ పోయే ఏరియా నుంచి అయినా, లేదా పొట్ట పెద్దగా ఉబ్బరంగా అయిపోయింది, ఎక్సెసివ్గా క్రై ఉంది, అలాంటప్పుడు మాత్రమే ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. బేబీ కంఫర్టబుల్గా ఉన్నంత వరకు కూడా బేబీ మోషన్ పాస్ చేయకపోయినా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇంట్లో పెద్దవారు చెప్తా ఉంటారు ఏదో ఒకటి, మనకు కూడా బేబీ మోషన్ పాస్ చేయట్లేదు అనేది ఒక పెద్ద స్ట్రెస్గా పెట్టేసుకొని ఎవరేది చెప్పినా ఫాలో అయిపోవాలని మనకు కూడా ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చాలామంది మదర్స్ ఏం చేస్తారంటే మెయిన్గా చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే మోషన్ పోయే ఏరియాలో బేబీకి సోప్ పెట్టేస్తూ ఉంటారు. అది ఒక ఇరిటెంట్ కదండి సోప్ అంటే. బేబీకి అంత సెన్సిటివ్ పార్ట్లో సోప్ పెట్టడం వలన అక్కడ కలిగే ఇరిటేషన్ వల్ల కానీ, ఆ సోప్ రియాక్ట్ అయ్యి మనకి పైన కోలన్ వరకు వెళ్ళడం వలనైనా కూడా ఆ సోప్ రియాక్షన్ జరిగి వెళ్ళే సోప్ మెటీరియల్ వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బేబీకి అది పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. లోకల్ ఏరియాలో కూడా అది ఇరిటేషన్ని కాజ్ చేస్తుంది, ర్యాష్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు వసపోసేయడం, ఆరెంజ్ జ్యూస్ కానీ అలాంటిది ఇచ్చేయడం, తేనె ఇచ్చేయడం, ఇంకేదేదో ప్రయోగాలు చేసేస్తూ ఉంటారు. ఫస్ట్ మనం ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదని మనం తెలుసుకున్నాం అనుకోండి, ఇలాంటి ప్రయోగాలు చేయకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. దానికోసమే ఈ వీడియో. మరొకటి ఏంటంటే ఫ్రీక్వెంట్గా మోషన్స్ పాస్ చేస్తున్నారు, వాటరీగా మోషన్ పాస్ చేస్తున్నారు అని. మరి ఫ్రీక్వెంట్గా మోషన్ పాస్ చేయడానికి గల కారణం పార్ట్ 4లో అయితే ఒకటి మాట్లాడాను. సో ఆ పార్ట్ 4 వీడియో ఒకసారి చూడండి. అది కాకుండా ఇంకొంచెం ఈసారి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఒకవేళ బేబీ ఫ్రీక్వెంట్గా మోషన్ పాస్ చేస్తున్నప్పుడు మోషన్ పోయే ఏరియాలో రెడ్గా ర్యాష్గా అలా వచ్చేసి బేబీ ఏమైనా చిరాకు పడుతూ ఉంటుంది కదా, నొప్పికి ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది, లేదా వెయిట్ గెయిన్ అవ్వట్లేదు అన్నప్పుడు మాత్రము బేబీకి మిల్క్ పరంగా ఏదైనా సమస్య ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. బేబీ మిల్క్ విషయంలో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే పార్ట్ 1లో చెప్పినట్లుగా బేబీ వెయిట్ గెయిన్ అవ్వడం, యూరిన్ పాస్ చేస్తూ ఉండడం సఫిషియంట్ టైమ్స్లో ఉంటే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరొక డౌట్ ఏంటంటే బేబీ పాలు తాగిన ప్రతిసారి కక్కేస్తూ ఉన్నారు, ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువగా కక్కేస్తారు, ఒక్కొక్కసారి కొంచెం కొంచెం పెరుగులాగా కక్కుతున్నారు అని. బేబీ ఎలా వామిటింగ్ చేసుకున్నా కూడా పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ స్టమక్ కెపాసిటీ ఇంత చిన్నగా ఉంటుంది.
సక్కింగ్ అనేది వాళ్ళ కంఫర్టింగ్ కూడా కాబట్టి వాళ్ళకి అవసరం అయిన దానికంటే బేబీ మోస్ట్లీ ఎక్కువగా తాగేస్తూ ఉంటారు. ఆ బర్ప్ చేసే టైంలో కానీ, లేదా ముఖ్యంగా పాలు ఇచ్చిన వెంటనే సడన్గా టక్కని పైకి ఎత్తేసుకున్నప్పుడు కానీ వాళ్ళకి ఈసోఫేగస్ అండ్ స్టమక్, అంటే మన నోటి ద్వారా కడుపులోకి వెళ్ళే మార్గాన్ని ఈసోఫేగస్ అంటారు. ఆ ఈసోఫేగస్కి స్టమక్కి ఒక కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ పెద్దవారిలో డెవలప్ అయినంతగా కంట్రోల్డ్గా అది డెవలప్గా ఉండదు కాబట్టి కొంచెం పాలు అనేది బయటకు వచ్చేయడం సర్వసాధారణం. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దీనిని పోసెట్టింగ్ అని కూడా అంటాము. బేబీ వెయిట్ గెయిన్ అవుతున్నంత వరకు కూడా ఇలాంటి చిన్న చిన్నగా వామిటింగ్ అవ్వడం కానీ, అప్పుడప్పుడు మొత్తం పాలు కక్కేసినా కానీ, మోషన్ ఎక్కువగా పోయినా, మోషన్ తక్కువగా పోయినా, లేటుగా పోయినా ఇలాంటి వెయిట్ గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. అలా కాకుండా బేబీ డిస్కంఫర్ట్గా ఉండడం, ఎక్కువగా ఏడుస్తూ ఉండడం, ర్యాష్ రావడం, ముఖ్యంగా వెయిట్ గెయిన్ లేకపోవడం, అలాంటి సందర్భాల్లో మాత్రం తప్పకుండా వెంటనే మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. మరి బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఇంకొక కామన్ డౌట్ ఏంటంటే, మేడం నాకు పాలు సరిపోవట్లేదు అని ఈ మధ్య సడన్గా డౌట్ వస్తుంది, నాకు పాలు సరిపోవట్లేదేమో అని నాకు ఈ మధ్య అనిపిస్తుంది అంటున్నారు. దేనికని అడిగితే ముందులాగా నా బ్రెస్ట్ ఫుల్గా అనిపించట్లేదు, హెవీగా అనిపించట్లేదు, మరొక వైపు నుంచి పాలు కారట్లేదు, బేబీ కూడా ముందు కంటే తక్కువ టైం పాలు తీసుకుంటున్నారు అని అడుగుతూ ఉన్నారు. ఈ మూడు కూడా పాలు తగ్గిపోయాయి అనుకోవడానికి గల కారణాలు కాదనమాట. ఎందుకంటే డేస్ పోయే కొద్దీ, బేబీ కొంచెం పెద్ద అయ్యే కొద్దీ మన బాడీకి బేబీకి తీసుకునే ఆ ఫీడ్కి ఒక కోఆర్డినేషన్ ఏర్పడిపోతుంది అనమాట. దాని ద్వారా బేబీకి ఎంత అవసరమో ఆ టైంకి అలా ఫీడ్ అనేది మన బాడీ ప్రొడ్యూస్ చేసేస్తూ ఉంటుంది. ఇనిషియల్గా అయితే బేబీకి మన బాడీకి బేబీకి ఎంత కావాలో ఎంత ఉండాలో అనే విషయం సరిగ్గా మన బాడీకి ఇంకా ఆ కోఆర్డినేషన్ రాదు కాబట్టి ఎక్కువ మిల్క్ ప్రొడ్యూస్ చేసేస్తూ ఉంటుంది. బేబీ చిన్నది కాబట్టి తక్కువ మిల్క్ కూడా తీసుకుంటూ ఉంటారు కదా వాళ్ళ అవసరాన్ని బట్టి. దాని కారణంగా బ్రెస్ట్ హెవీగా అనిపిస్తాయి. దాని తర్వాత బేబీ కూడా స్లోగా సక్ చేయడం వల్ల ఎక్కువసేపు పాలు తీసుకున్నట్లుగా ఉంటుంది. వన్స్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొంతమంది కొన్ని డేస్లోనే, కొంతమంది ఒక 2-3 మంత్స్ 4 మంత్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా పాలు తాగేస్తూ ఉంటారు. ఇంతకు ముందు హాఫ్ అన్ అవర్ తాగేది ఇప్పుడు జస్ట్ 10 నిమిషాల్లో తాగేసి ఆపేస్తా ఉంది అంటే అది బేబీ యొక్క స్కిల్ అనమాట. నేర్చేసుకుంటారు కొన్ని రోజుల తర్వాత, వాళ్ళకి అవసరమైనంత వాళ్ళు కడుపు నిండా కొంచెం టైంలోనే తాగేస్తారు. అండ్ మన బాడీకి బేబీ ఫీడ్స్కి ఒక కోఆర్డినేషన్ వచ్చేస్తుంది కాబట్టి ముందులాగా అవసరమైన దానికన్నా ఎక్కువ మిల్క్ వచ్చేసి ఫుల్నెస్ వచ్చేయడము, హెవీనెస్ రావడము ఇలాంటివి కూడా జరగవు. సో మన బ్రెస్ట్ హెవీగా లేదని, బేబీ ఫాస్ట్గా తాగేస్తా ఉందని, మరో బ్రెస్ట్ నుంచి మిల్క్ కారడం లేదని, ఇలాంటి కారణాలతో breast milk సరిపోవట్లేదు అని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. breast milk సరిపోతున్నాయో లేదో అని తెలుసుకోవడానికి Part 1 వీడియో ఉంది కదా, అది ఇంకొకసారి చూడండి. వెయిట్ గెయిన్ బాగున్నంత వరకు, యూరిన్ సరిగా పాస్ చేస్తున్న వరకు, బేబీ కంఫర్టబుల్గా ఉన్నంత వరకు దేని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మీలాగే అవసరమైన మరింత మంది మదర్స్కి ఈ వీడియో చేరడానికి ఉపయోగపడుతుంది. మరికొన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.